హలో అందరికీ, welcome back to my channel Jhansi natural vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ తెలుసు కదా ఈ వీడియోలో మన రెసిపీ ఏంటనేది. చూస్తున్నారు కదండి, అరటికాయతో నేను ఎంతో చక్కగా టేస్ట్గా ఉండే ఒక పులుసు చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అంతే. యాక్చువల్ చూసారు కదండి, నేను ఇక్కడ అరటికాయ తీసుకొని చక్కగా పీల్ చేసుకున్నాను. అండ్ మనం కట్ చేసుకునేటప్పుడు నీట్గా ఫిష్ ఏ షేప్లో ఉంటుందో కొంచెం ఫిష్ ముక్కలు ఉండే షేప్లో చూసి పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామంటే అసలు టెక్స్చర్ కానీ అంతా సూపర్ ఉంటుందండి. ఎవరైనా సడన్గా చూసినా కానీ అయ్యో ఫిష్ ఫిష్ పులుసు చేశారా మీరు అని అడుగుతారు కంపల్సరీగా. అలా ఉంటుంది. మనం కట్ చేసుకునే ముక్కల దగ్గరే ఉంటుందండి. అవి బాగా లావుగా కట్ చేసుకోకూడదు అండ్ మరీ సన్నగా కూడా కట్ చేసుకోకూడదు. పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే అదిరిపోద్దండి. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను దీంట్లో చక్కగా ఉప్పు, కారం, పసుపు వేసి కలిపేసానండి. ఆ కలిపేసిన దాంట్లో ఒక లెమన్ పిండాను. లెమన్ పిండేసి ఆ వచ్చింది ఉంది కదా గ్రేవీ లాగా, దాన్ని చక్కగా ముక్కలకు పట్టించానండి. అరటికాయ ముక్కలకి చక్కగా పట్టించేసి దాన్ని ఒక టెన్ మినిట్స్ అలాగా ఫ్రిడ్జ్లో ఉంచాను. సో నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేశాను. తర్వాత ఈ రెసిపీ మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేయాల్సిందేనండి ఇంట్లో. ఎందుకంటే మనం యాక్చువల్గా ఎవరైనా సరే మన మైండ్లో ఏముంటుంది, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఇలా లంచ్కి వస్తున్నారని చెప్తే మన మైండ్లో స్టార్ట్ అయ్యే ఫస్ట్ రెసిపీస్ ఏంటి, నార్మల్గా నాన్ వెజే వస్తుంది కదా ఎవరికైనా. అదే నాన్ వెజ్ తినని రోజుల్లో ఏమన్నా వండాలంటే అది స్పెషల్గా ఉండాలంటే కన్ఫామ్గా మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయాల్సిందేనండి. ఎందుకంటే దీని టెక్స్చర్ అనేది చూడ్డానికి సేమ్ చేపల పులుసు టెక్స్చర్లోనే ఉంటుంది. ఎవరైనా అరే మేము ఈరోజు నాన్ వెజ్ తినమండి అన్నప్పుడు మీరు మీరు అక్కడ పెట్టిన కూరను చూసి మేము నాన్ వెజ్ ఈరోజు తినమండి అన్నప్పుడు మీరు చెప్తే ఇది నాన్ వెజ్ కాదు, ఇది చేపల పులుసు కాదు, ఇది అరటికాయ పులుసు అని చెప్తే అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడండి. దానికోసమైనా మీరు కంపల్సరీ ట్రై చేయాలండి ఒకసారి. అండ్ ఇంకా వెజిటేరియన్స్ వెజిటేరియన్స్ చేపల పులుసు తినలేరు కదా, ఆ ఫీలింగ్ దీన్ని చూస్తే పోద్ది అనిపిస్తుందండి. ఎందుకంటే టేస్ట్ కూడా ఆ పులుసు టేస్ట్ అనేది చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా దానిలో ఉన్న ముక్కలు ఉంటాయి కదా, ఆ పులుసులో ఉడికిన అరటికాయ ముక్కలు అయితే ఆహా ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉన్నాయండి. మేము కంపల్సరీగా రెండు మూడు రోజులకి ఒకసారి చేసుకోవాల్సిందే ఇంక ఈ కర్రీని. ఇంకా అరటికాయ కనిపించిందంటే ఈ కర్రీయే చేయాలనిపిస్తుంది మనకి, I mean ఈ పులుసే చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉందండి. ఒక్కసారి ట్రై చేయాల్సిందే, నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆనియన్స్ టమాటోస్ అన్నీ పేస్ట్ చేసుకున్నానండి. పేస్ట్ చేసుకొని చక్కగా అవి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని నూనె అంతా పైకి అంతా తేలే వరకు లైట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి. అండ్ ఇంకా నెక్స్ట్ దీంట్లో పులుసు వేసుకున్నాను. అండ్ ఇంకా దీనిలో ఆల్రెడీ మనం తవా మీద ఫ్రై చేసుకున్నాం కదండి ఈ ముక్కలు అనేటివి, ఈ ముక్కలన్నీ చక్కగా పులుసులో వేస్తున్నానండి ఉడికించడానికి.
అండ్ ఇంకా మనము ఆనియన్స్, టమాటోస్ మగ్గినప్పుడే అన్ని మసాలాలు అన్నీ వేసేసుకున్నామండి. గరం మసాలా అండ్ ఇంకా ధనియాల పౌడరు, జీరా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్ని స్పైసెస్ అన్నీ వేసేసుకున్నామండి. చక్కగా చూడండి, పైన ఇంకా నేను మిరపకాయ కూడా కట్ చేసి వేసేసాను, కొత్తిమీర కూడా వేసాను. అసలు చూడడానికి చూడండి ఎలా ఉందో టెక్స్చర్ అనేది. అలాగే ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అండ్ ఇంకా నన్ను సపోర్ట్ చేయండి అండి. ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా కొంచెం పోస్ట్ చేస్తూ ఉంటాను, మీ సపోర్ట్ అనేది నాకుంటే. అలాగే లైక్ చేసి అండ్ ఇంకా షేర్ చేసి వెళ్ళండి. ఓకే మరి బాయ్.